పేరు పేరున అశోక విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మనం నిర్వహించుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము సామాజిక రుగ్మతలను పారదోలి మనలో విజ్ఞానాన్ని వికసించే విధంగా మనమందరము ఒక నవకల్పనతోని, కొత్త ఆలోచనతోని ఈ సామాజిక మార్పు కోసము మనమంతా ముందుకెళ్ళాలని, అదే రకంగా మన గ్రామం నుంచి అందరము విద్యావంతులమే, ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగాల్లో నైపుణ్యత ఉన్నది. వాళ్ళు తన విద్య ద్వారా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో తన యొక్క నైపుణ్యాన్ని సాధించడం జరిగింది. ఆ నైపుణ్యంలో భాగంగానే మిత్రులు, యువకులు ఒకరు గ్రూప్ వన్ ఉద్యోగాలు అయిపోయింది, గ్రూప్ టూ అయిపోయింది, గ్రూప్ థర్డ్ అయిపోయింది, ఉపాధ్యాయ ఉద్యోగాలు అయిపోయింది, మరియు ఉన్నత విద్యను అభ్యసించి సామాజిక మార్పు కోసం తన యొక్క వ్యక్తిగత జీవితాలను త్యాగం చేస్తూ వారు వెళ్తున్న సామాజిక కార్యకర్తలు అయిపోయింది, సామాజిక మార్పు కోసం పాటుపడుతున్నటువంటి కొంతమంది సామాజిక విప్లవకారులు అయిపోయింది, మరియు నాతోటి యువకులు వారి యొక్క ఆలోచనలు మరియు వారు కోరుకుంటున్నటువంటి కొత్త సమాజాన్ని ఏ రకంగా నిర్మించుకోవాలనేది మనందరికీ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారికి స్ఫూర్తి ప్రదాత, వారిని ఈరోజు ప్రపంచంలో మేధావిగా నిలబెట్టినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. వీళ్ళందరికీ సామాజికంగా ఒక రకమైనటువంటి ఎవరు మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇంకెవరైనా మేధావులు బుద్ధుడు సూచించినటువంటి శాంతియుత మార్గంలోనే ముందుకొస్తూ గౌ ఆ రోజు గౌతమ బుద్ధుడు ఎన్నో శతాబ్దాల క్రితమే విద్య, సామాజిక మార్పు, ఇంకా శాంతి, ఏదైనా శాంతి ద్వారా, విద్య, విజ్ఞానం ద్వారానే మన యొక్క సామాజిక మార్పు అనేది చెందుతుంది. దాని ద్వారానే దాన్ని స్ఫూర్తి తీసుకొని ఈరోజు ఒక బుద్ధ సమాజం ఏర్పడింది. ఈ బుద్ధ సమాజం భారతదేశంలోనే జన్మించినది, కానీ ఈరోజు మన భారతదేశంలోనే అంతరించిపోతున్నది. కారణం ఏంటంటే ఆ యొక్క బుద్ధుడి యొక్క సూక్తులు ఎవ్వరూ మనము చదవకపోవడం చదవకపోవడం అంటే మన దగ్గర ఉన్నటువంటి కొంత కొన్ని సామాజిక వర్గాల ఆధిపత్యం. సామాజిక వర్గాల ఆధిపత్యం అంటే ఈరోజు శూద్ర వర్ణ అంటే వర్ణ వివక్ష, శూద్రులు, వైశ్యులు మరియు క్షత్రియులు, బ్రాహ్మణులు. అంటే ఈ యొక్క మన భారత సమాజాన్ని బ్రాహ్మణీయ ఆధిపత్య వర్గాలు ఆ రోజు కుల వివక్షతోని భారతదేశాన్ని వర్గాలుగా డివైడ్ చేసింది. కారణం ఏంటంటే వారి యొక్క దేశం పైన వారి యొక్క ఆధిపత్యం చలాయించడానికి. అంటే బ్రాహ్మణీయ ఆధిపత్య వర్గాలు ఈరోజు దేశంని, రాజ్యంను చేతిలో పట్టుకొని ఈ రాజ్యం బందీ అయిపోయింది. అంటే రాజ్యం బందీ అయిందంటే రాజ్యంలో ఎవరున్నాం మనం? పౌరులము, ప్రజలమే. ప్రజలమంతా మనకి మనము ఏం చెప్పుకోనటువంటి స్వేచ్ఛ లేనటువంటి ఈ ప్రజాస్వామిక రాజ్యంలో ఉన్నాము. కారణం ఏంటంటే మన మనలో ప్రశ్నించే తత్వం లేకపోవడం. ప్రశ్నించే తత్వం ఎందుకు మనకు క్షీణించిపోయిందంటే మన యొక్క స్వార్థమైనటువంటి జీవితం. నేను, నా కుటుంబం, నా పిల్లలు చాలనుకునేవాళ్ళు. అంటే ఆ రోజు ఎంతోమంది మేధావులు, అంబేద్కర్ గారి గిట్లా ఆ రోజు స్వాతంత్రం రాకపూర్వము అంబేద్కర్ గారు ఉన్నత చదువుల కోసం ఎన్నో అవమానాలను, ఎన్నో సమస్యలను అధిగమించి ఉన్నత విద్యను అభ్యసించి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన భారతదేశానికి ఒక దిక్సూచి మార్గాన్ని చూపించడం జరిగింది. అదే మన భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగ ఫలాలు మనమంతా స్వీకరిస్తున్నాం కాబట్టి ఈరోజు విద్యకు, వైద్యానికి మరియు మనలో ఉన్నటువంటి స్వేచ్ఛకు, స్వేచ్ఛ స్వేచ్ఛ జీవితాన్ని జీవించగలుగుతున్నాం. కానీ అంబేద్కర్ గారు ఆ రోజు ఆయన స్ఫూర్తి తీసుకుంటున్నాము, కానీ ఎక్కడ మనము ముందుకెళ్ళట్లేము. అంబేద్కర్ గారు ఇట్లా తన యొక్క కుటుంబం ఉన్నది, తన యొక్క స్వార్థం ఉన్నది. కానీ స్వార్థం ఉన్నా తన స్వార్థాన్ని త్యాగం చేసుకున్నాడు, తన కుటుంబాన్ని త్యాగం చేసుకున్నాడు, తన యొక్క పుత్ర శ్లోకాన్ని అనుభవించినాడు. ఆయన వృద్ధాప్య దశకు వచ్చినప్పుడు ఆయన ఒక ఒక రకమైనటువంటి ఒక రకమైనటువంటి రోగంతో, రుగ్మతతో చనిపోవడం జరిగింది. ఈరోజు ఆయన ఆయన యొక్క కుటుంబాన్ని, ఆయన యొక్క వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసినాడు కాబట్టి ఆయన ఈరోజు ప్రపంచంలో ఒక మేధావిగా నిలబడినాడు. ఈరోజు ప్రపంచంలో ఏ దేశం పోయినా అంబేద్కర్ గారి విగ్రహాలు, అంబేద్కర్ గారి చిత్రపటాలు, ఆ దేశం యొక్క సార్వభౌమాధికారం ఉన్నటువంటి పార్లమెంట్లో అధ్యక్ష భవనంలో ఈరోజు అంబేద్కర్ గారి చిత్రపటాలు ఉన్నాయి. కానీ మనము అంబేద్కర్ గారి నుంచి ఈ భారతదేశంలో కొన్ని వర్గాలు చెప్పుకోవడానికి ఫీల్ అవుతున్నాయి. అంటే కొన్ని వర్గాలు అంటే అది శూద్రులలో మళ్ళీ వైశ్య, బ్రాహ్మణీయ, క్షత్రియ వర్గాలు కాదు నేను చెప్పట్లేదు. శూద్రుల్లో ఉన్నటువంటి కొన్ని వర్గాలు అంటే శూద్రుల్లో ఉన్నటువంటి కమ్మ, కాపు, రెడ్డి, వెలమ వీళ్ళంతా శూద్రులే. కానీ ఆర్థికంగా కొంచెం స్థితిమంతులు అయ్యండి వాళ్ళు కొంచెం ఈ శూద్రుల్లో అగ్రవర్ణాలు అయ్యారు. అంత మాత్రాన వారి ఇలా వర్ణ వివక్ష చూపించి అంబేద్కర్ గారి గురించి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఇలా బీసీ సామాజిక వర్గం ఉన్నది. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళని అట్లా తయారు చేస్తుంది వ్యవస్థ. ఈ వ్యవస్థ అంటే ఎవరంటే ఈ స్వార్థ రాజకీయ వ్యవస్థ. దాంట్లో ఈ రెడ్డి ఉండొచ్చు, వెల్మ ఉండొచ్చు, ఇంకెవరైనా బ్రాహ్మణులు ఉండొచ్చు, వైశ్యులు ఉండొచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీసీలను, అరే అంబేద్కర్ గారు గురించి మాట్లాడుతున్నారు అని ఒక రకమైనటువంటి సైకలాజికల్గా వాళ్ళకు ఇన్ఫీరియారిటీ ఫీలింగ్, అభద్రతా భావాన్ని తనకు తాను తక్కువగా చేసుకునేటువంటి ఫీలింగ్ని ఏర్పాటు చేస్తున్నారు. కానీ వాళ్ళకు జ్ఞానం లేదు. వాళ్ళు అదే నేను దాని గురించి నేను మాట్లాడలేను. కాకపోతే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నేను ఇంకా చాలా మాట్లాడవలసి ఉంది. ఇంకా మున్ముందు చాలా వేదికలలో నేను కూడా భాగస్వామ్యం పాల్పంచుకుంటా. కానీ మనమందరము అంబేద్కర్ గారిని, ఆ మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని మున్ముందుకు వెళ్ళాలని, ఇంకో ఇక్కడ మన మాధవాన్పల్లి గ్రామం నుంచి ఉన్నత ఉద్యోగాలు సాధించి మరి ఉన్నత చదువుల కోసము వారు ఎంతో కృషి చేసి వాళ్ళు ఉన్నతమైనటువంటి ఎంబీబీఎస్ సీట్లను కానీ, మెడిసిన్ సీట్లు అయిపోయింది, ఇంజనీరింగ్ సీట్లు అయిపోయింది, ఇంకా ఉపాధ్యాయ ఉద్యోగాలు అయిపోయింది పొందిన పొందిన పొందినటువంటి ప్రతి ఒక్కరికి, నా మిత్రులకి, నా నాతోటి యువకులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా యొక్క గౌరవనీయ గ్రామ పెద్దలు మరియు నా తోటి యువకులు, మిత్రులు మరియు మహిళలు, చిన్నారి చిన్నారులందరికీ పేరు పేరున మరొకసారి అశోక విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై ఫూలే, జై ఫూలే. నమో బుద్ధాయ. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అన్న అశోక్ అన్న గారికి ప్రత్యేకంగా జై భీములు, జై పూలే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఫోటోలలో ఆ ఇద్దరు మా మనం అంటే ఇప్పుడున్నటువంటి కుల సమాజంలో మన కులం కాదు, అయినా ఎందుకు పెట్టుకున్నామంటే వారు కులాన్ని దాటి సమాజం కోసం పనిచేసినటువంటి వాళ్ళు, కుటుంబాన్ని దాటి సమాజం కోసం పనిచేసినటువంటి వాళ్ళు. భవిష్యత్తులో మనం కూడా అట్లా మన కమ్యూనిటీని దాటి మన గ్రామం కోసం, మన సమాజం కోసం పనిచేయాలని, మీరు కలిసి రావాలని ఈ సందర్భంగా మేము సాదరంగా స్వాగతం పలుకుతున్నామన్నా.